నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
దంచికొట్టిన వర్షాలకు పంప, తాండవ నదులు పరవళ్లు తొక్కుతున్నాయి. తాండవ ఉధృతి కాసంత తగ్గినా పంప ఉగ్రరూపం ఎక్కడా తగ్గలేదు. తాండవ నది వరద పరిస్థితిని ఎమ్మెల్యే యనమల దివ్య క్షేత్రస్థాయి పరిశీలన చేశారు. తుని పట్టణ పరిధిలోని రెల్లి కాలనీకి వచ్చిన ఎమ్మెల్యే యనమల దివ్య అక్కడ పరిస్థితులపై వాకాబు చేశారు. వరద తగ్గుముఖం పట్టినా ఇంకా ముప్పు పొంచి ఉందని, నది ఒడ్డున ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఎమ్మెల్యే దివ్య కోరారు. జలాశయం నీటి మట్టాన్ని రెయింబవళ్లు నిశితంగా పరిశీలిస్తున్న అధికారులు ఇన్ఫ్లోను బట్టి అదనపు నీటిని ఎప్పటికప్పుడు విడుదల చేసే అవకాశం ఉందన్నారు. నది ఒడ్డున ఉన్న ప్రజలు తమ పిల్లలు, వృద్ధులను నది సమీపంలోకి వెళ్లకుండా చూడాలని కోరారు. వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు పరిశీలించాలని, అవసరమైతే పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని అధికారులు ఆదేశించారు. ఎలాంటి విపత్తు ఎదురైనా సహాయక చర్యలు, ముందస్తు ప్రణాళికలు సిద్ధం చేసుకోవాలన్నారు. అనంతరం తుని మండలంలో వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎమ్మెల్యే పర్యటించారు. హంసవరం, జిల్లెడుపాడు గ్రామాల్లో నీట మునిగిన పంట చేలను పరిశీలించారు. పంపా ఉధృతికి పొంగి ప్రవహిస్తున్న వాగులు, వంకలను చూశారు. చెరువులన్నీ చెలయేర్లు తలపిస్తున్నాయి. చెరువులకు గండ్లు పడకుండా ఇరిగేషన్ అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని యనమల దివ్య ఆదేశించారు.
అంటే ఆ, మనం irrigation
Yeah, I have seen your ఇది పేపర్లో చూసాను.
ఇరిగేషన్ వాళ్ళతో కూడా మాట్లాడాం madam.
I think you have given your number also కదా, నెంబర్ ఇచ్చి.
ఎస్ మేడం, చేసాం మేడం. మన నెంబర్ అయితే ఇచ్చాం, కంట్రోల్ రూమ్ ఓపెన్ చేసాము, వనరబుల్ ఏరియాస్ అన్ని చెక్ చేసాం మేడం. సో ఫార్ ఇదైతే మాత్రం ఇదిగానే ఉంది మేడం. వరద అయితే కంట్రోల్లోనే ఉంది, వాటర్ అంతా కూడా. అయితే నేను ఏంటంటే కొంచెం న్యూస్ ఛానల్ స్క్రోల్ అయింది, మన తాండవ బ్రిడ్జ్ బ్రిడ్జ్ పైన రిటర్నింగ్ వాల్ ఉంది మేడం, అది బ్రేక్ అయిందని చెప్పేసి మాత్రం ఒకసారి న్యూస్ వచ్చింది మేడం.
హా, హా, హా.
అది చూసాము, పోలీస్ కూడా వచ్చి బ్యారికేడింగ్ పెట్టారు మేడం బోత్ సైడ్.
అది మొత్తం బ్రిడ్జ్ మొత్తం పెట్టండి, ఎందుకంటే అది కూలింది కొంచెం వాలే, మిగతా వాళ్ళు అది జారబడినా కూలిపోయేటట్టు.
అవును మేడం, కూలిపో.